ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలంలో జవహర్ జాన్ పహాడ్ ఎత్తిపోతల పథకం పనులకు మంత్రి పరిశీలించారు. ఢిల్లీ వెళ్లి ఆల్మట్టి డ్యాంపై వాదనలు వినిపిస్తామన్నారు. బీఆర్ఎస్ పాలనలో కూలిపోయే కాళేశ్వరం కట్టారని చెప్పారు. దీనిపై విచారణ జరుగుతోందని, అది పూర్తయిన తర్వాత చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. కృష్ణా నదీ జలాల్లో తెలంగాణ వాటా సాధించి తీరుతామని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
కర్ణాటక ప్రభుత్వం చేపట్టినటువంటి ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుందని చెప్పి అన్నారు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ రోజు సూర్యాపేట జిల్లా పాలకీడులో సంబంధించి జవహర్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి పర్యవేక్షణ కార్యక్రమం వచ్చిన ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో కర్ణాటక ప్రభుత్వము ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపునకు తమకు అనుమతి ఇచ్చిందని చెప్పేసి కూడా ఆ యొక్క నీటిపారుదల శాఖ మంత్రి ప్రకటించిన నేపథ్యంలో ఆ విషయాన్ని మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుందని చెప్పారు. ఎందుకంటే ఈ యొక్క ఆల్మట్టి డ్యామ్ ఎత్తును పెంచినట్లయితే మాత్రము తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా అతను వ్యాఖ్యానించిన పరిస్థితి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కర్ణాటక రాష్ట్రంలో చూసినట్లయితే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా తాము వ్యతిరేకంగా పోరాడతామని చెప్పేసి కూడా చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విషయానికి సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి ఆల్మట్టి డ్యామ్ పెంపునకు మాత్రం ఏ విధంగా అవకాశం ఇస్తుంది, ఈ విషయానికి సంబంధించి తానే స్వయంగా ఆ ఢిల్లీ వెళ్ళేసి తమ యొక్క వాదనలు గట్టిగా వినిపిస్తామని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ఆల్మట్టి డ్యామ్ యొక్క ఎత్తును ఆ పెంచేందుకు మేము మాత్రము ఒప్పుకోమని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ విషయానికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. ఆ నీటిపారుదల విషయం సంబంధించిన కృష్ణా గోదావరి జలాల విషయాల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయామంలో ఆయాంలోనే తెలంగాణ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిందని చెప్పేసి వ్యాఖ్యానించిన పరిస్థితి. సో ఇప్పుడు ప్రజెంట్ గా తాము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ ప్రాజెక్టులు అయితే పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చామో ఆ యొక్క ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించిన పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆల్మట్టి డ్యామ్ ఎత్తును మాత్రం ఎత్తు పెంపును మాత్రం తాము వ్యతిరేకిస్తాము. ఈ విషయానికి సంబంధించి ఏమి చేయడానికైనా సరే వెనకాల పోమని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి ఉంది.
Right Pullarao, thank you.
ఆల్మట్టిపై ఆల్మట్టి dam పెంచడంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇది సుప్రీంకోర్టులో ఆల్రెడీ గతం నుంచి కేసు నడుస్తుంది. సుప్రీంకోర్టులో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచడంపై గతంలో జరుగుతున్న సుప్రీంకోర్టు విషయంలో నేనే స్వయాన రేపు రాత్రి ఢిల్లీ పోయి మళ్ళీ ఆ మన గేటు పెంచొద్దు, హైట్ పెంచొద్దు అని మేము తెలంగాణ ప్రభుత్వం తరఫున తీవ్రంగా వ్యతిరేకించబోతున్నాము. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాలు, గోదావరి నదీ జలాల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తీవ్ర కృషి గత ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. మేము తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణ కోసం ఉన్న అంటున్న పార్టీలు కూడా వాళ్ళ హయాంలోనే కృష్ణా నదీ జలాల్లో తెలంగాణ అన్యాయం జరిగింది, మా హయాంలో న్యాయం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ నదీ జలాల్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో కేటాయింపుల్లో గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న ముఖ్యమంత్రి kcr గారు, అప్పుడున్న మరి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇస్తూ మనకి తెలంగాణ రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాళ్ళు ఒప్పుకోవడం లిపి లిఖితపూర్వకంగా వాళ్ళ హయాంలో పదేళ్ల పాటు అప్పచెప్పడం జరిగింది.
హైదరాబాద్ లో హైడ్రా మరోసారి దూకుడు పెంచింది. అక్రమార్కులపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. గాజుల రామారంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిలో వెలిసిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య బుల్డోజర్లతో రంగంలోకి దిగి అక్రమ కట్టడాలను కూల్చివేయడం ప్రారంభించింది. ఈ చర్యలను స్థానికులు తీవ్రంగా ప్రతిఘటించడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
సార్, నేను మీ మీద రాలేదు సార్, నేను రూల్స్ అడగడానికి వచ్చినా సార్, అడగడానికి వచ్చాను. సార్ కూడా మాట్లాడండి సార్, ఏం తప్పు లేదు.
గాజుల రామారంలోని సుమారు వంద ఎకరాలకు పైగా అత్యంత విలువైన ప్రభుత్వ భూమిని కొందరు కబ్జాదారులు ఆక్రమించారు. ఈ భూమి విలువ బహిరంగ మార్కెట్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. కబ్జాదారులు ఈ స్థలంలో అరవై నుండి డెబ్బై గజాల చిన్న ప్లాట్లు వేసి ఒక్కో ఇంటిని సుమారు పది లక్షలకు విక్రయించినట్లు హైడ్రా దృష్టికి వచ్చింది. దీనిపై అందిన ఫిర్యాదుతో అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే తమ ఇళ్లను కూల్చివేస్తుండటంతో స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో హైడ్రా సిబ్బంది, పోలీసులు వారిని నిలువరించి బలవంతంగా పక్కకు తప్పించారు. స్థానికుల ఆందోళనలు, నిరసనల మధ్య అధికారులు కూల్చివేతలను కొనసాగిస్తున్నారు. ఈ ఆపరేషన్ తో గాజుల రామారం ప్రాంతంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. గాజుల రాజారంలో గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలు పూర్తిగా ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. ముఖ్యంగా చూస్తే survey number three nought seven, three forty two, three twenty by one, three forty eight survey number లో యొక్క అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూడా హైడ్రాకు ఫిర్యాదు చేయడంతో హైడ్రా దర్యాప్తు జరిపి ఈ యొక్క అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేసింది. అయితే కూల్చివేసిన తరుణంలో చూస్తే బస్తీ వాసులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఎందుకంటే తాము ఈ యొక్క ఇళ్లను పూర్తిగా దీనికి సంబంధించి అన్ని అనుమతులతోనే కట్టాము, కానీ దీనికి సంబంధించి మాత్రం ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టి లక్షల రూపాయలు వెచ్చించి మరి ఒక ఇళ్లను నిర్మించుకుంటే హైడ్రా మాత్రం కేవలం పేదలకు సంబంధించిన దానిపైనే హైడ్రా పనిచేస్తుంది. అదే ఈ యొక్క పెద్ద పెద్ద డబ్బున్న వ్యాపారస్తులు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి పదంతస్తులు పన్నెండు అంతస్తులు కట్టినా కూడా హైడ్రా అటు వైపు కూడా చూడని పరిస్థితి ఉంది. ఇదంతా చూస్తుంటే మాత్రం రేవంత్ రెడ్డి మార్పు మార్పు అంటే ఇదేనా మార్పు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున స్థానికులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు హైడ్రా కూల్చివేతలను అడ్డుకుంటుంటే పోలీసులు మాత్రం వారిని అరెస్ట్ చేసి పంపించివేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఒక్కసారిగా హైడ్రా కూల్చివేతల పైన స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఉన్నట్టుండి తాము ఎక్కడికి వెళ్ళిపోవాలి, యొక్క సామాన్లన్నీ కూడా బయట పెట్టి మరి ఒక కూల్చివేతలు సరైన పద్ధతి కాదని చెప్పి కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది.
Right Pawan, thank you.
అని ఉన్న మాత్రం మా ఇంట్లో తీస్తున్నారు సార్. ప్లీజ్ సార్, రిక్వెస్టింగ్ sir. నేను సార్ నేను పిల్లల్ని పెట్టుకొని నేను ఎక్కడికి వెళ్ళలేను సార్. ప్లీజ్ నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వండి, లేదా అట్లీస్ట్ టూ డేస్ time ఇవ్వండి సార్. అన్నీ నా సార్, నేను మొన్న మొన్ననే కొనుక్కున్నాను సార్. అన్ని ఈఎంఐలు పెట్టి కొను సార్, నాది ఖాళీగా లేదు sir. Please sir, sir please sir, అన్ని సార్ నేను ఈఎంఐ పెట్టి సామాన్లు కొనుక్కున్నాను సార్.
సార్ అని వాడిని ఎట్లా పిలవాలా? వాడిని నా- మా ముంగట రమ్మని చెప్పు తీసుకొని కొడతాం. వాడిని చెప్పు తీసుకొని వాడిని గెలిపించినందుకు చెప్పు తీసుకొని కొడతాం. ఆ పాపం మేము కట్టుకున్నాం కదా, అందుకోసం వాడిని చెప్పు తీసుకొని కొడతాం, చెప్పులు మెడలేసి కొడతాం. ఎందుకు ఇంత చిన్న చిన్న పిల్లలని వీడు నడవలేడు, వీడు నడవడానికి చేత కాదు, వీనికి వికలాంగుడు ఉన్నాడు, వీనికేమో చెవు లేదు సార్. చూపాను.
చూడండి సార్, మీరు చూడండి. మొగోళ్ళు అయ్యి బయట ఏడ వండుకొని వచ్చినా వండుకొని వస్తారు సార్. మేము ఆడోళ్ళం, మేము ఆడోళ్ళం సార్.
ఆగు, ఆగండి.
మేము బసలు వంటమా సార్? వాళ్ళ భార్య కూడా వంటదా? రేవంత్ రెడ్డి భార్య కూడా వంటదా? పిల్లలు లేరా రేవంత్ రెడ్డికి? ఆడపిల్లలు లేరా? మాయసంటి బిడ్డలు లేరా? మాయసంటి భార్య లేదా? అందరు ఉసురు పోసుకోవద్దు సార్. మీరు కూల పట్టి పోతారు. మా పిల్లల్ని మా మేము బస్సులో వండుకోలేం. చిన్న చిన్న పిల్లలకు తిండి లేక ఇప్పుడు మేము ఏం చేయాలి? సరే గవర్నమెంట్ మీ ల్యాండ్ ఉంది, మేము గవర్నమెంట్ కాదు, మీరే గవర్నమెంట్. అవునమ్మా, ఇది గవర్నమెంట్ మీకు.
పరకామణి చోరీ వ్యవహారంలో ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను బీజేపీ నేత T T D board member Bhanuprakash Reddy స్వాగతిస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీలో వైసీపీ రాజ్యాంగం నడిచిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోట్లాది రూపాయల శ్రీవారి సొమ్మును వైసీపీ నేతలు దోచుకున్నారని విమర్శించారు. భూమన కరుణాకర్ రెడ్డి చెప్పినట్టుగా చోరీ వ్యవహారంపై తీర్మానం చేసే హక్కు బోర్డుకు లేదన్నారు. గతంలో లోక్ అదాలత్లో ఇచ్చిన తీర్పు న్యాయ సూత్రాలకు విరుద్ధమని హైకోర్టు లాయర్ బీజేపీ నేత అజయ్ వ్యాఖ్యానించారు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డితో మా ప్రతినిధి Kiran face to face.
Tirumala శ్రీవారి ఉండికే గండిపడేలా కొంతమంది గతంలో పరకామణిలో ఏదైతే దొంగతనం చేసి పట్టుబడ్డారో, అయితే దానికి సంబంధించి ఇప్పటికే సీసీటీవీ బయట రావడం జరిగింది. అయితే దీని పూర్తి స్థాయిలో మొదటి నుంచి కూడా T T D board member Bhanu Prakash Reddy పూర్తిగా మొదటి నుంచి చెప్తూ వస్తున్నాడు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు T T D board member Bhanu Prakash Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తీసుకుందాం. సార్, మీరు చెప్పండి, నిన్న ఏదైతే మీరు బయట పెట్టిన సీసీటీవీ ఫుటేజ్ అది ఎప్పటిది, ఏంటి, దానికి సంబంధించి వెనకాల ఎంత డబ్బులు ఆ విధంగా దొంగతనం చేసినట్టు కూడా మీకు ఒక నిర్ధారణకు వచ్చింది సార్?
రెండు వేల ఇరవై మూడు మూడో నెలలో స్వామివారి పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి స్వామివారి కానుకల్ని అక్కడ నుండి అమెరికన్ డాలర్స్ని దొంగలిస్తూ విజిలెన్స్ వారికి పట్టుబడడం జరిగింది. కానీ ఆ రోజు వారు తీసుకున్న నూట పన్నెండు నోట్లో కేవలం తొమ్మిది నోట్లు మాత్రమే సీజ్ చేసి కేసు నమోదు చేశారు. కేసు తీవ్రతను తగ్గించేదానికి, ఎందుకంటే మొత్తం నూట పన్నెండు నోట్లు అంటే దాదాపు పది లక్షల రూపాయలు వస్తుంది. ఒక అమెరికన్ డాలర్ ఆ రోజు డెబ్బై రెండు రూపాయలు. కాబట్టి కేసు తీవ్రతను తగ్గించేదానికి ఉద్దేశపూర్వకంగా పట్టుకున్న రోజే ఏదో ఒక దురుద్దేశంతో, ఒక దుష్ట ఆలోచనతో ఈ కేసు నుంచి రవికుమార్ని తప్పించి తద్వారా వీళ్ళు లబ్ధి పొందాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కొందరు అధికారులు చేసినటువంటి పన్నాగంలో భాగంగానే ఆ పరకామణి కేసు మొదలైంది. కేసు రిజిస్టర్ కే రవికుమార్ని పట్టుకున్న తర్వాత మూడు నెలల లోపల, దాదాపు మూడో నెలల నుంచి తొమ్మిదో నెలల ఆరు నెలల లోపల కేసు ఛార్జ్షీట్ వేశారు. దాన్ని లోక్ అదాలత్కి పోయి కాంప్రమైజ్ చేసుకొని కొంత ఆస్తిని దాదాపు నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తిని స్వామివారికి రాయిచ్చానని చెప్పి గొప్పలు చెప్పుకున్నట్టు వీళ్ళు ఆ రోజు సెటిల్మెంట్ నలభై కోట్లకు జరిగిందా, నాలుగు వందల కోట్లకు జరిగిందా అని చెప్పి శ్రీవారి భక్తులు ప్రశ్నిస్తున్నారు. మీరెవరో చెట్టు కింద పంచాయతీ చేసేదానికి? స్వామివారి సొత్తు దొంగతనం అయితే మీ ప్రైవేట్ పంచాయతీలు ఏంది ఇది? ఇది మంచిది కాదు. అసలు కాంప కాంపౌండబుల్ కేసే కాదు ఇది, లోక్ అదాలత్కు వెళ్లాల్సిన కేసే కాదు ఇది. కోర్టులో జరిగి కోర్టు ద్వారా తీర్పు రావాలి తప్ప ఇంకెందుకు రా? భారత రాజ్యాంగం ఉండేది, కోర్టు ఉండేది ఎందుకు, కేసులు ఉండేది ఎందుకు, పోలీస్ స్టేషన్ ఉండేది ఎందుకు? అంటే కరుణాకర్ రెడ్డి ఇంక మీద రాష్ట్రంలో ఉన్న దొంగలు దొంగతనం చేసి కరుణాకర్ రెడ్డి దగ్గర ఇంటి దగ్గర పోతే పంచాయతీ చేస్తావా, వాళ్ళు శిక్ష పడకుండా పంపించేస్తావా? ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు.
అంటే పూర్తి స్థాయిలో టీటీడీకి సంబంధించి ఆస్తులకు సంబంధించి అంటే అప్పుడున్న వాల్యూ ప్రకారం పూర్తి స్థాయిలో దాన్ని దేవుడికి కట్టించామని చెప్పేసి కూడా ఇట కరుణాకర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. కానీ లోక్ అదాలత్ సెటిల్ అయిపోయింది, దాన్ని మళ్ళీ ఇప్పుడు బయటికి తీసుకొని వచ్చి దాని మీద కావాల్సుకునే పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పేసి దానికి మీరేమంటారు?
అసలు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది అంటున్నా. మీరు నలభై కోట్లు స్వామివారికి రాయిచ్చామంటున్నారు, నాలుగు వందల కోట్లు లావాదేవీలు జరిగినాయని చెప్పి భక్తులు అంటున్నారు. దానికి సమానం చెప్పమని చెప్పండి. అసలు మీకు ఆ హక్కే లేదు. మన కేవలం కాపలాదారులు మాత్రమే స్వామికి, మొత్తం ఆ సో సొత్తుకి సోలు ఓనర్ వెంకటేశ్వర స్వామి. ఆయన ఖజానాలో పరకామలో దొంగతనం చేసి హుండీలో భక్తుల్ని ఇదే మాట ఆ రోజు కరుణాకర్ రెడ్డి గారు ఇంత మాట్లాడుతున్నారు కదా, ఆ సెటిల్మెంట్ చేసిన రోజు ఇట్లా జరిగింది, నేను ఇటు చేశానని చెప్పిన చెప్పే ధైర్యం ఆ రోజు ఉందా కరుణాకర్ రెడ్డికి? ఈరోజు మేము ఈ విషయాలని బయట పెట్టాం కాబట్టి తప్పించుకునేదానికి ఏదో మేకపోత గర్భ గంభీరంతో మాట్లాడుతున్నాడు తప్ప, రాబో రోజుల్లో అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు తప్పు పెట్టిందయ్యా, లోక్ అదాలత్తో ఈ కేసు రాజీ చేసేదానికి అవకాశం లేదని హైకోర్టు తప్పు పెట్టింది. మీరు చేసింది ఎలా కరెక్ట్ అయిపోతుంది? దాన్ని సమానం చెప్పమని చెప్పండి కరుణాకర్ రెడ్డి గారిని.
హుండీకి సంబంధించి దొంగతనం కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో అయితే లోక్ అదాలత్లో పెట్టి దాన్ని రాజీ చేసినారని చెప్పేసి అంటే లా పరంగా దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఆ విధంగా చేయించా చేయకూడదని?
ఈ కేసులో డాలర్ల దొంగతనం జరిగిందని చెప్పి section three seventy nine three eighty one కింద రవికుమార్ అనేటువంటి వ్యక్తి పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ యొక్క డాలర్లు పరకామణిలో శ్రీవారి యొక్క హుండీని లెక్కించేటప్పుడు జరిగినటువంటి విషయం ఇది. ఈ డాలర్ల దొంగతనం అనేటువంటి దాంట్లో దీని యొక్క హక్కుదారుడు యజమాని శ్రీవారు మాత్రమే. అక్కడ పనిచేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దగ్గర నుంచి కింద స్థాయి అటెండర్ వరకు ఈ యొక్క శ్రీవారి ఆస్తులను పరిరక్షించేటువంటి బాధ్యత కలిగినటువంటి ఉద్యోగస్తులు మాత్రమే. కాబట్టి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ఆస్తికి యజమాని కాదు కాబట్టి ఆ కేసును రాజీ చేసేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో చట్టం ఒప్పుకోదు. దాన్ని రాజీ చేసుకుంటామని చెప్పేసి ఒక పోలీసు స్థాయి అధికారి, ఏవిఎస్ఓ స్థాయి అధికారి రావడము, దాన్ని కోర్టులో లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడము, తద్వారా శ్రీవారి హుండీ నిధులను కొల్లగొట్టేటువంటి విషయంలో న్యాయ వ్యవస్థకు కూడా మరక అంచి అంటించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇది చాలా సీరియస్ విషయము. హైకోర్టును దీనిని వెంటనే సీరియస్గా తీసుకొని సిబిసిఐడికి మొత్తం ఫైల్స్ హ్యాండ్ ఓవర్ చేయమని, లోక్ అదాలత్ రికార్డులు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రికార్డులన్నీ సీజ్ చేయమని చెప్పి చెప్పడం ద్వారా ఈ కేసు యొక్క తీవ్రత ఏమాత్రం మనకు తెలుస్తున్నది. భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరగకుండా న్యాయ వ్యవస్థ పైన మచ్చ రాకుండా చూసేటువంటి పని హైకోర్టు చేసిందని మేము యొక్క భావిస్తున్నాం.
మొత్తం మీద చూసుకుంటే టీటీడీ బోర్డు మెంబర్ గారు చెప్తున్న భానుప్రకాష్ రెడ్డి చెప్పినట్టు ఎవరైతే శ్రీవారి సొమ్ముకు సంబంధించి ఎవరైతే పక్కదావ పట్టించారో వాళ్ళు ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. అదేవిధంగా కోర్టుకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా శిక్ష అయితే లాస్ట్కి పడుతుందని చెప్తున్నారు. మరోపక్క లా అధికారులు కూడా చెప్తున్నారు, ఏదైతే లోక అదాలత్లో ఏదైతే సెటిల్మెంట్ చేశారో దాన్ని పూర్తి స్థాయిలో స్వామివారికి సంబంధించిన ఆస్తులు కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో ఎప్పుడైనా కోర్టు దాన్ని బయటికి తీసుకొని వచ్చి తిరిగి దాన్ని ఆ కేసును పునరావృతం చేసుకొని వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా ఆ స్వామివారు చేస్తారు. అంతే పూర్తి స్థాయిలో కోర్టుకు సంబంధించి కూడా దానికి ఏవైతే ఆధారాలు పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు కానీ అదేవిధంగా హై హైకోర్టుకు కానీ ఈ విధంగా పూర్తి స్థాయిలో ఆస్కారం ఉంటుందని కూడా ఇట్లా లా అధికారులు కూడా చెప్పే పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, rajnews, తిరుపతి నుంచి.
తెలుగు రాష్ట్రాల్లో దసరా సందడి మొదలైంది. తెలంగాణలో స్కూల్స్, కాలేజీలకు దసరా హాలిడేస్ రావడంతో సొంతుళ్లకు పయనమయ్యారు నగరవాసులు. ఇవాళ ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో పట్నం వాసులు పల్లెబాట పట్టారు. దీంతో నగరంలోని హాస్టల్స్ వెలవెలబోతున్నాయి. బస్టాండ్లన్నీ కిటకిటలాడుతున్నాయి. ఎంజీబీఎస్ నుండి మహబూబ్ నగర్, నారాయణపేట, దేవరకద్ర, వనపర్తి, కులకుర్తి ప్రాంతాలకు ప్రయాణికులు వెళ్తున్నారు. కల్వకుర్తి ప్రాంతాలకు ప్రయాణికులు వెళ్తున్నారు. ఇక ఎంజీబీఎస్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
దసరా పండుగ సందర్భంగా భాగ్యనగర వాసులు సొంతూర్లకు పయనమవుతా ఉన్నారు. ప్రస్తుతం మనం ఎంజీబీఎస్ లో ఉన్నాం. ఇక్కడ నుంచి దక్షిణ తెలంగాణతో పాటుగానే ఏపీ, రాయలసీమకు వెళ్ళేటటువంటి ప్రయాణికులు ఇక్కడ నుంచి ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఎంజీబీఎస్ దసరా సెలవులకు సొంతూర్ల బాట పట్టేటటువంటి ప్రయాణికులతో కొంత కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం గమనించుకోవచ్చు, నారాయణపేట, గద్వాల వీటితో పాటుగానే అటు నాగర్ కర్నూలు, కొల్లాపూర్, షాద్ నగర్ వెళ్ళేటటువంటి బస్సెస్కు ఎక్కువగా ప్రయాణికులు వస్తూ ఉన్నారు. మరోవైపు మహబూబ్ నగర్కు వెళ్ళేటటువంటి ప్రయాణికులు కూడా ఇక్కడికి ఎంజీబీఎస్కు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వనపర్తి, నారాయణపేట వెళ్ళేటటువంటి ప్రయాణికులు కూడా మనం చూసుకోవచ్చు. ఎక్క ఎప్పటికప్పుడు ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా దసరా సమయాల్లో ఎక్కువగా నగరవాసులు సొంతూర్లకు ప్రయాణం అవుతారు. ఇంటిల్లిపాదితోని ఈ దసరా వేడుకలు చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. పది రోజుల పాటు ఈ యొక్క సెలవులు రావడంతో పాటుగానే నవరాత్రి ఉత్సవాలతో పాటుగా బతుకమ్మ పండుగను కూడా ఘనంగా నిర్వహించుకునేందుకు సొంతూర్లకు పయనం అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఆ గతంతో పోలిస్తే ఈసారి కొంత ఎక్కువగా ప్రత్యేక బస్సులను కూడా ఆర్టీసీ వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు స్పెషల్ బస్సులను ఆర్టీసీ నడపనుంది. దీనికి ఇప్పటికే ఆర్టీసీ యాజమాన్యం ప్రణాళికను కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అందులో ప్రత్యేకంగా మూడు వందల డెబ్బై ఏడు బస్సులు ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడానికి వివిధ ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులకు కన్వీనియన్స్ బట్టి ఈ యొక్క మూడు వందల డెబ్బై ఏడు బస్సులను కూడా ముందస్తుగా రిజర్వేషన్ చేసుకునేటటువంటి సౌకర్యాన్ని కూడా కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఆ అక్టోబర్ రెండు వరకు కూడా ఈ యొక్క ప్రత్యేక బస్సెస్ కూడా అవైలబుల్లో ఉండ ఉన్నాయి. ఆ తర్వాత దసరా ముగిసిన తర్వాత అక్టోబర్ ఐదు ఆరు తేదీల్లో కూడా తిరుగు ప్రయాణం, హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యేటటువంటి ప్రయాణికుల కోసం కూడా ప్రత్యేకంగా బస్సులు నడపబోతా ఉంది ఆర్టీసీ. రాష్ట్ర నలుమూలలకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులకు అటు సరిహద్దు రాష్ట్రాలుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులకు కూడా ప్రత్యేక బస్సుల సౌకర్యాన్ని కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. స్పెషల్ బస్సుల్లో యాభై శాతం ఎక్కువగా రేట్లను నిర్ణయించింది. అయితే ఇది గతంలో ఉన్నటువంటి ప్రక్రియని, దాన్ని ఏమాత్రం మేము మార్పులు చేర్పులు చేయలేదు అనేటటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రెండు వేల మూడులో తీసుకువచ్చినటువంటి ఆ ఈ యొక్క జీవో నెంబర్ పదహారు ద్వారానే ఆ ఇప్పుడు దసరా సందర్భంగా సొంతూర్లకు వెళ్ళేటటువంటి ప్రయాణికులతో హైదరాబాద్ నుంచి వివిధ జిల్లాలకు ఎక్కువగా క్రౌడ్తో, రద్దీతో వెళ్ళేటటువంటి బస్సులు ఉంటాయి. ఆ తర్వాత బస్సులు హైదరాబాద్కు తిరుగు ప్రయాణంలో ఖాళీగా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క డీజిల్ ఖర్చులను భర్తీ చేసుకునేందుకే ఈ యొక్క యాభై శాతం టికెట్ల రేట్ల పెంపు అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆరు వందల పదిహేడు బస్సులు అదనంగా ఏర్పాటు చేశామనేది కూడా ఆర్టీసీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఆ నగరంలో ప్రధాన కూడల్లో ప్రధాన ప్రాంతాల నుంచి వివిధ జిల్లాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో ఆయా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. పూర్తి స్థాయిలో కూడా ఆ చలువ పందిళ్లతో పాటుగానే త్రాగునీరు త్రాగునీటి సౌకర్యం, కుర్చీలు, వీటితో పాటుగానే పలు మౌలిక సదుపాయాలను కూడా ఏర్ప ఏర్పాటు చేయడంతో పాటుగానే పబ్లిక్ అడ్రస్ చేసేందుకు ఏ ఏ బస్సు ఎక్కడ ఆగుతుంది, ఏ ఏ ప్లాట్ఫామ్ పైన ఆగుతుంది అనేటటువంటి అలర్ట్ చేసేందుకు కూడా ప్రత్యేకంగా అధికారులను నియమించామనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ప్రైవేటు వాహనాలను ఉపయోగించుకొని చిక్కులు, కొత్త చిక్కులు తెచ్చిపెట్టుకోవద్దు. పండుగ సందర్భంగా క్షేమంగా ఆ వారి వారి గమ్యస్థానాన్ని చేరు చేరుకొని పండుగను ఆనందంగా వారి కుటుంబ సభ్యులతో చే చేసుకోవాలనేది కూడా ఆర్టీసీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు కూడా ఈ యొక్క ఆర్టీసీ ధరల పెంపు పైన వస్తున్నటువంటి వార్తలను కూడా ఆర్టీసీ యాజమాన్యం ఖండించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది కొత్తగా తీసుకువచ్చినటువంటి ఆ పెంపు కాదు, గతంతో గతంలో ఉన్నటువంటి పెంపును మాత్రమే మేము కొనసాగిస్తూ ఉన్నాం. కేవలం పండుగ సమయాల్లోనే అత్యధిక రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అనేక ఈ యొక్క టికెట్ల ధరలు పెంచడం పట్ల కూడా కొంత ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కూడా ఉన్నటువంటి బస్సుల్లోనే అక్కడ ఆయా ప్రాంతాల్లో నడిచేటటువంటి ప్రత్యేక బస్సులని స్టిక్కర్లు అతికించినప్పటికీ కూడా ఆర్డినరీ పల్లె వెలుగు బస్సులను మాత్రమే ఆయా రూట్లో స్పెషల్ బస్సెస్ అని నడపడం ద్వారా కూడా నడపడంతో పాటుగానే అదనపు ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారు అనేది కూడా ఒక కంప్లైంట్గా ఉంది. మరోవైపు స్పెషల్ బస్సులు అని స్టిక్కర్ వేయడంతో పాటుగానే అక్కడ సౌకర్యాలు సరిగా లేకపోవడం, మరోవైపు మహాలక్ష్మి పథకం ఇందులో అమలు కాకపోవడంతో కూడా కొంత అసంతృప్తి మహిళలు వ్యక్తం చేసేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. గతంలో రాఖీ పండుగ సందర్భంగా కూడా ఇటువంటి సమస్యలు మహిళలు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ఆర్టీసీ స్పెషల్ బస్సులు నడుపుతున్నప్పటికీ కూడా అన్ని రకాల ప్రయాణికులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, Raj news, హైదరాబాద్.
రైట్ అగ్రవర్ణ పేదలకు రాయితీపై వైద్యం అందించనున్నట్లు విరంచి ట్రస్ట్ చైర్మన్ బీజేపీ నాయకురాలు మాధవిలత అన్నారు. విరంచి ఆసుపత్రిలో ఈడబ్ల్యూఎస్ సేవ పథకాన్ని ఆమె ప్రారంభించారు. వైద్యం ప్రజాస్వామ్యయుతం కావాలని తాను ఆకాంక్షిస్తున్నట్టు చెప్పారు. పేదరికం కారణంగా వైద్యం అందక ఇబ్బంది పడడం సరికాదన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలతో ఈడబ్ల్యూఎస్ కోటాలో ఇన్కమ్ సర్టిఫికేట్ పొందిన వారికి రాయితీపై వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. మొదటిసారి ఆసుపత్రికి వచ్చిన ఈడబ్ల్యూఎస్ లబ్ధిదారులు ఇన్కమ్ సర్టిఫికేట్, ఆధార్ నెంబర్తో ప్రత్యేక రాయితీ కార్డును పొందాల్సి ఉంటుందని చెప్పారు. కార్డు పొందిన వారికి రాయితీపై వైద్య సంప్రదింపులు, వైద్య పరీక్షలు, మందులను అందజేస్తామని తెలిపారు. ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
To give a opening remarks on this special occasion to the media and our guests. Who served day and night uh, towards uh, the successful. I request uh, Miz Priya to be, and I request uh, Mister Abbasji.
ఆర్థికంగా వెనుకబడి అంటే రెడ్లు కమ్మవాళ్ళము.
ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి విరించి హాస్పిటల్స్ బంజారా హిల్స్ సర్కిల్ లో ఉన్న మా హాస్పిటల్లో economic weaker section scheme wing ఒకటి మొదలైంది. ఏంట్రా ఇది అంటే ఆర్థికంగా వెనుకబడ్డ వర్గం అంటే కేంద్ర సర్కారం ద్వారా చెప్పబడిన సంవత్సరానికి ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళు, అంటే నెలకు డెబ్బై ఐదు వేల ఆదాయం లోపల ఉన్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు.
దరిదాపులలో ఆరోగ్యశ్రీకి ఎంత ధరలైతే ఉన్నాయో ఆ ధరలలో వచ్చి వాళ్ళు ఇక్కడ డయాగ్నోస్టిక్సే కాకుండా ఇక్కడ రకరకాల చికిత్సలను కూడా చేయించుకోవచ్చు. అయితే దీనికి నియమం ఏమిటి అంటే ముందు వచ్చి మీది ఒక కార్డు తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి వచ్చి ముందు ఈడబ్ల్యూఎస్ కార్డు చేసుకోవాలి. ఈ కార్డు చేసుకోవడానికి మీది, మీ కుటుంబ సభ్యుల ఫోటోలు, Aadhaar card, income certificate, age proof, చిన్నపిల్లలైతే కనుక ఏజ్ ప్రూఫ్ తో తీసుకొని రావాలి. తల్లిదండ్రులు కూడా మీకు ఆధారపడి ఉంటే వాళ్ళని కూడా వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ మీరు సబ్మిట్ చేస్తే మీకు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపలే మీకు ఈడబ్ల్యూఎస్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక క్యూఆర్ కోడ్ తో సహా ఇస్తాం. ఆ క్యూఆర్ కోడ్ మేము కొట్టంగానే మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అంతా మా సాఫ్ట్వేర్ లో, మా కంప్యూటర్ లో మాకు కనిపించడం జరుగుతుంది. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి విరించి హాస్పిటల్స్ బంజారా హిల్స్ సర్కిల్లో ఉన్న మా హాస్పిటల్లో ఎకనామిక్
ఇక ఇవి bulletin updates. Keep watching Raj news.